మీకు వాడుద్దా వద్దా? ఇంకా ఇస్తారు కట్ స్విచ్ ఆపే స్విచ్ ఆపే స్టార్ట్ చేయనా సార్?
ముందు డ్యాన్స్ ఉన్న వాళ్ళు అందరి పేర్లు చెప్పండి.
చెప్తా,
నేను చెప్పాను, అందరి పేర్లు చెప్పేసి
నేను చెప్తాను.
నమస్తే స్టార్ట్.
ఈరోజు ఈ ప్రెస్ మీటు అరేంజ్ చేయడం ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ముందుగా ప్రింట్ మీడియా వారికి, electrical media media print media వారికి అందరూ కూడా మా మోటార్ కార్మికుల అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి ప్రెస్ మీట్ని ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా ఎన్నో దశాబ్దాలుగా ఈ రవాణా రంగంలో సుమారు మేము నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కానీ ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి, మారుతున్నాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా రవాణా రంగ కార్మికుల సంక్షేమానికి ప్రాధాన్యత అనేది ఇవ్వట్లే. దాని విషయంలో మేము వివిధ పార్టీలకి కూడా ప్రతి ఒక్క ఎన్నికల సమయంలో కూడా కలవడం జరుగుతుంది. అలాగే మొన్న ఎన్నికల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, వివిధ పార్టీలందరినీ కూడా కలిసి ఎన్నికల మేనిఫెస్టో ఫైల్కి వారికి అందజేయడం జరిగింది. దాని మీద సుమారు ముఖ్యంగా రాష్ట్రంలో యాభై లక్షల మంది ఈ రవాణా రంగంపై ఆధారపడి మేము జీవిస్తున్నాం. అయితే ఇందులో కూటమి ప్రభుత్వం మన ఈ మధ్య కాలంలో డ్రైవర్స్ అందరికీ కూడా ఒక సాధికార సంస్థను ఏర్పాటు చేసి ప్రమాద బీమా, అలాగే హెల్త్ ఇన్సూరెన్సు, విద్యా రుణాలు, కుటుంబ సంక్షేమ బోర్డు, ప్రతి ట్రాన్స్పోర్ట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నటువంటి డ్రైవర్కి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఇస్తానని స్వయంగా ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి కూటమి ప్రభుత్వం రవాణా రంగానికి మేలు చేస్తున్న ఉద్దేశంతో మేము కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాం.
అదే మాదిరిగా ట్యాక్సీ డ్రైవర్లు యాత్రా స్థలాలకి యాత్రికులను తీసుకొని వెళ్తున్నప్పుడు కూడా ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎన్నికల మేనిఫెస్టోలో మేము పెట్టినటువంటి అంశంలో అక్కడ కూడా కాటేజీలు, విశ్రాంతి గదులు కూడా ఏర్పాటు చేయమని జరిగింది. ఆ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు స్పందించి తప్పనిసరిగా చేస్తామన్నారు. ఈ నేపథ్యంలో విజయవాడలో నారా లోకేష్ గారు ఆటో నగరం మెకానికులు మోటార్ అసోసియేషన్తో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసినప్పుడు విజయవాడ ఏ వన్ కన్వెన్షన్ హాల్లో పాదయాత్రలో సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో లోకేష్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళేటువంటి అంశాలు ఏంటంటే, ఈవేళ వాహనాలకి పక్కనున్న కర్ణాటక, ఇక్కడ మనకి దగ్గరలో యానం అంటే పాండిచ్చేరి వాహనాలు వెళ్ళి అక్కడ మేము ఆయిల్ కొట్టించుకోవాల్సిన పరిస్థితులు ఎదురైనాయి. దానివల్ల ఏంటంటే ఏపీ ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా ఆ రాష్ట్రాలకు పోతుందని చెప్పేసి లోకేష్ గారు కూడా మేము వివరించడం జరిగింది. దాని మీద కంపల్సరిగా వ్యాట్ తగ్గించి ఏర్పాటు చేస్తామని లోకేష్ కూడా హామీ ఇచ్చారు. అదేవిధంగా గ్రీన్ ట్యాక్స్ అనేది పర్యావరణ పరిరక్షణ కొరకు మేము ప్రతి సంవత్సరం రెండు వందల రూపాయలు చెల్లిస్తుంటాం. దాన్ని గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చిన్న తరహా వాహనాలకి అంటే వయసును బట్టి నాలుగు వేలు, ఆటోకు నాలుగు వేలు, ఈ లైట్ మోటార్ వెహికల్స్కి నాలుగు వేలు, లారీ వస్తువులకి ఇరవై వేలు రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా అదే తంతు జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా లోకేష్ గారి దృష్టిలో పెట్టినప్పుడు ఆయన ఒకటే చెప్పారు మాకు. హామీ ఏమి ఇచ్చారంటే, మీరు కంపల్సరిగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయితే అధికారంలోకి వస్తే పక్క రాష్ట్రంలో ఎంతైతే ఉందో, అంటే పక్క రాష్ట్రంలో తమిళనాడులో ఐదు వందలు, కర్ణాటకలో మూడు వందలు, ఈ రకంగా గ్రీన్ ట్యాక్స్ అక్కడ అలా వసూలు చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఐదు వేలు, ఇరవై వేలు ఏవి వెహికల్కి. కాబట్టి ఇది నేను తప్పనిసరిగా బెంచ్ మార్కు చేసి నేను ఇతర రాష్ట్రంలో ఎంతైతే ఉందో దాని మీద ఒక రూపాయి తగ్గించేలాగా గ్రీన్ ట్యాక్స్ నేను సవరణ చేస్తానని చెప్పేసి కూడా లోకేష్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రేషన్ కార్డు విషయం కూడా ఎంతో చర్చించాం. ఇదే సార్, ఇది ముప్పై వేలు నలభై వేలు ఈవేళ మోటార్ సైకిల్ ఒక బైక్ కొంటే రెండు లక్షలు అవుతుంది. మరి అటువంటి సందర్భాల్లో ఇప్పుడు చిన్న బండి ఏదన్నా మారుతి కారు ఫ్యామిలీస్ ఎక్కడికైనా వెళ్ళాలని కొనుక్కుంటే మీరు రేషన్ కార్డు సంక్షేమానికి దాన్ని బ్రేక్ చేయడం అనేది పొరపాటు కదా అంటే అప్పుడు ఆయన ఒకటి చెప్పారు మాకు. ఏమన్నారంటే, రేషన్ కార్డు విషయంలో ఒక రెండు లక్షల రూపాయలు ఎవరైనా ఓన్ మనీ అంటే ఫైనాన్స్ ఎండార్స్మెంట్ ఏదైనా లేకుండా సొంత క్యాష్ పెట్టుకుంటే అప్పుడు ఈ వైట్ కార్డు సంక్షేమాన్ని మేము బ్రేక్ చేస్తాము. ఓ లక్ష లక్ష యాభై వేలలో కారు ఉందనుకోండి, దాని విషయంలో అయితే దాన్ని చట్ట సవరణ చేసేలాగా నేను ప్రత్యేకంగా దాని మీద బాధ్యత తీసుకుంటానని లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈవేళ మాకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ ప్రకారంగానే ఈవేళ కేంద్ర ప్రభుత్వం కూడా ఫిట్నెస్ అనేది వాహనానికి ఫిట్నెస్ ఎంవీ ఇన్స్పెక్టర్లు చేయాలి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒక అక్రమ జీవో అంటే ఒక దొంగ జీవోను ప్రవేశపెట్టి ఆ ఫిట్నెస్ అనేది బ్రేక్ ఇన్స్పెక్టర్లు కాకుండా ప్రైవేటు పరం చేయడానికి ఒక జీవోను ప్రవేశపెట్టారు. అయితే దీని విషయంలో కూడా గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ కూడా దాన్ని వ్యతిరేకించారు. ఎందుకంటే అలా చేయడం కుదరదని. ఇవాళ మన ఈస్ట్ గోదావరిలో చూస్తే కాకినాడలో ఆల్రెడీ ప్రారంభమైంది. దీని మీద కూడా మేము కూడా అభ్యంతరం తెలియపరుస్తున్నాము. అవసరమైతే ఇటు తిరుపతి నుంచి ఇటు మరి శ్రీకాకుళం వరకు కూడా మేము అన్ని ఆర్టీఏ కార్యాలయాలు కూడా ముట్టడిస్తాను కూడా ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం. కాబట్టి దాని కేంద్ర ప్రభుత్వం కూడా ఈ ప్రైవేటు ఫిట్నెస్ అనేది తనిఖీ వెరిఫికేషన్ అనేది ఆ ఫిట్నెస్ అనేది పాత పద్ధతిలోనే ఎన్వి ఇన్స్పెక్టర్లే చేయాలి తప్ప ప్రైవేట్ పరం చేస్తే మాత్రం ఒప్పుకునేది లేదు. అన్ని యూనియన్లు కలిపి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఆందోళన చేపట్టడానికి కూడా ఒక కార్యాచరణ మేము రూపొందించుకున్నాం. కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి దాన్ని ఫిట్నెస్ని ప్రైవేటు వాళ్ళకి ప్రైవేట్ పర ప్రైవేట్ పరం చేసే విధానాన్ని మార్చుకోవాలని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈవేళ ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి సభ్యులు వాళ్ళ తణుకు, ఇటు నిడదవోలు ఈ ప్రాంతాలన్నిటి నుంచి కూడా వచ్చి మా నాయకులందరూ కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. ఇదేంటి విషయం.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది, పది నెలలు అయింది, కనీసం చర్చలు కానీ పిలిచిందా మిమ్మల్ని?
లేదు, పిల్లదండి,
మీరు మూవ్ అయ్యారు పోనీ.
మోయం రిప్రజెంటేషన్ పంపించాము మళ్ళీ తర్వాత ఏమో అదిని తర్వాత ఒకసారి
మళ్ళీ గతంలో హామీలు ఇచ్చారు, మీరు నెరవేరలేదు.
పట్టుకున్నాను. గుజరాత్, తమిళనాడు, పంజాబ్ ఈ మూడు రాష్ట్రాలు కూడా మేము ప్రైవేట్గా ఒప్పుకోమని చెప్పేసి వాళ్ళు కూడా ఇప్పుడు చేయట్లే.
సో ఇప్పుడు భవిష్యత్ కార్యాచరణ ఏంటి? మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు అందరూ కలిపి?
మేము ఈవేళ ఈ రిప్రజెంటేషను డిప్యూటీ సీఎం గారికి చేస్తున్నాం.
ఎక్కడ ఈ పిఠాపురం వెళ్తారా?
కాదండి, మేము ఆల్రెడీ అమరావతి వెళ్తాం, వెళ్ళి స్వయంగా మేము కలిసి
వస్తున్నారు వస్తున్నారు కదా పిఠాపురం.
కాదండి క్యాంప్ ఆఫీస్ అక్కడికి వెళ్తాం. అక్కడ ఎందుకంటే మా విజయవాడ వాళ్ళు కూడా మా సభ్యులు ఉంటారు, అందరం కలిసి అక్కడికి వెళ్ళి కలిసి ముఖ్యమంత్రి గారికి, అలాగే డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మన లోకేష్ గారికి కూడా ఈ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా మేము లేఖలు పంపించడానికి చెప్తాం.
డ్రైవర్లకి డబ్బులు ఇస్తున్నారు, నెల నెల పడుతున్నాయి.
అవి లేదండి, పదిహేను వేలు అదే ఆర్థిక సాయం. అదే ఇప్పుడు ఇందాక నేను చెప్పింది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని క్యా క్యాబ్స్ ఓనర్స్కి ఇచ్చేవారు పదివేల రూపాయలు. అది ఎలాగంటే మూడు లక్షల క్యాబ్లు ఉన్నాయనుకోండి, అందులో కొంతమందికి సగం మందికి ఇచ్చేవారు పదిహేను వేలు. కాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మాకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇచ్చిన హామీ ఏంటంటే ప్రతి ప్రొఫెషనల్ డ్రైవర్కి కూడా పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి నేను ఆర్థిక సాయం చేస్తానని ఇచ్చారు హామీ. అది కూడా మేము అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
ఇప్పుడు రూపాయి పడలేదు, ఎవరికి పడలేదు.
ఇప్పుడు పడలేదు, ఎవ్వరికి పడలేదు.
ఈ గవర్నమెంట్ సెక్టర్ లో కొన్ని వెహికల్స్ పెట్టారు మీరు గతంలో, వాటికి సంబంధించిన బిల్స్ ఎలా పెండింగ్ ఉన్నాయా?
అవునండి, పోలవరంలో ఇప్పటికీ నిన్న గ్రీవెన్సెల్లో కూడా ఆల్రెడీ మేము నేను పెట్టడం జరిగిందండి. నూట పదిహేను క్యాబ్స్ నూట పదిహేను క్యాబ్స్ అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మార్చి నెల నుండి ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు సుమారు నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు. ఇందులో ఓనర్ కమ్ డ్రైవర్స్ ఏమో ముప్పై మంది. అంటే వాళ్ళకైనా ముందు ఇవ్వండి, ఒక కోటి ఇరవై లక్షలు అయింది. ఆ ఉన్న ఎనభై వెహికల్స్ కూడా అందులో ఉన్నటువంటి ఆఫీసర్లు బినామీ పేర్లు పెట్టుకొని వాళ్ళే సొంతంగా యూజ్ చేసుకొని ఆ వాహనాలకి బిల్లు పెట్టుకొని చేసుకుంటుంటారు. ఈ రకంగా నిన్న కలెక్టర్ గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. అవి కూడా బిల్లు కూడా వెంటనే రిలీజ్ చేయమని చెప్పేసి డిఆర్ఓ గారికి నిన్న మేము
అది ఎప్పటి నుంచి రావాలంటే అన్న ఎన్ని సంవత్సరాల నుంచి
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల నుండి ఇప్పుడు ఫిబ్రవరి వరకు కూడా ఒక్క పైసా ఇవ్వలేదండి. సుమారు మొత్తం నూట పదిహేను కార్లకైతే ఇటు విశాఖపట్నం నుంచి ఆ ఏలూరు పరిధి వరకు కూడా తిరుగుతున్నాయి బళ్ళు.
కూటమి ప్రభుత్వం వచ్చాకైనా
కాదండి, గత ప్రభుత్వం నుంచి మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి
ఎంతవరకు పెండింగ్ ఉన్నాయండి?
అవి మొత్తం నాలుగు కోట్లండి. మార్చి నెల నుంచి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా.
ఈ ఈ బిల్లులు క్లియర్ చేయడానికి డబ్బులు అడుగుతున్నారు కొంతమంది.
అది మరి అక్కడ హెడ్ ఆఫీస్కి వెళ్ళామనుకోండి విజయవాడలో, విజయవాడ హెడ్ ఆఫీస్కి వెళ్తే లంచాలు ఇస్తేనే కానీ బిల్లు చేయమంటున్నారండి. అది కూడా జరుగుతుంది.
బినామీ పేరుతో ఎనభై వెహికల్స్ ఉన్నాయండి.
బినామీ పేర్ల మీద ఎయిటీ వెహికల్స్ ఉన్నాయండి. అంటే అందులో ఇరిగేషన్లో డిపార్ట్మెంట్ వాళ్ళే పనిచేసిన ఆఫీసర్లే నా పేరా నీ పేరా ఏదో బినామీ పేర్లు పెట్టి వాళ్ళే బళ్ళు యూజ్ చేసుకుంటూ బిల్లు చేసుకుంటున్నారు. అంటే ఇలాగా
వాళ్ళ ఆటలు అయ్యో తెలియదు, వాళ్ళ ఆటలకి అయిపోయినాయి బిల్లులు.
సార్ వాటికి అయిపోయి ఉంటాయి, మన వాండర్ కంట్రోల్ కావలేదు,
అదే మీరు మీరు అవంతా ఇవ్వట్లేదు, ఇస్తే అయిపోయింది.
ఇవ్వట్లేదు.
ఎంత పర్సంటేజ్ అడుగుతున్నారు
పర్సంటేజ్ అంటే ఇంచుమించు వాళ్ళు కనీసం ఓ ఫైవ్ పర్సెంట్ అని ఇమ్మంటున్నారు సార్ అండి. వీటికి నెల వస్తువులకి ముప్పై ఐదు వేలు, ఆయిల్ డీజిల్ అన్నీ మనయే. అలాగా ఇప్పుడు పది మాసాల నుంచి అంటే వకీలకి ముప్పై ఐదు వేలు అంటే ఇంచుమించు టోటల్గా నాలుగు లక్షలు నాలుగు కోట్లు పెండింగ్. కనీసం వాండర్ కమ్ డ్రైవర్లకైనా ఇచ్చేసిన ముప్పై బళ్ళకి కోటి ఇరవై లక్షలు అయింది.
డ్రైవర్లు? మీ దగ్గర కూడా అడగడం
ఇంకా ఆఫీసర్లకి కదా ఏముందండి చాలా. దాని గురించి ఏంటంటే మేము కూడా
సరే.
ఓకే సార్, వాయిస్ ఇద్దాం, వాయిస్ ఇవ్వాలిగా సార్, వాయిస్ ఇవ్వాలి సార్. ఓకే సార్, మీ మంది.
చొక్కా కట్టండి తీసుకో.